శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం. శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం. శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం. శ్రీశైల తేజునికి జ్యోతి స్వరూపునికి, శ్రీశైల తేజునికి జ్యోతి స్వరూపునికి ఇవ్వండి గణహారతి. జగమే కాచేను అంబికపతి. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం. కర్పూర నీరాజనం. ప్రణవస్వరూపునికి పార్వతీ ప్రియునికి కర్పూర నీరాజనం. ప్రణవస్వరూపునికి పార్వతీ ప్రియునికి కర్పూర నీరాజనం. ఆ భక్త వరదునికి ఘనకీర్తివంతునికి, ఆ భక్త వరదునికి ఘనకీర్తివంతునికి ఇవ్వండి ఘనహారతి. జగమే కాచేను అంబికపతి. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం. కర్పూర నీరాజనం. శుభములను కూర్చేటి సత్యస్వరూపునికి కర్పూర నీరాజనం. శుభములను కూర్చేటి సత్యస్వరూపునికి కర్పూర నీరాజనం. ఓంకార రూపునికి లోకైకనాథునికి, ఓంకార రూపునికి లోకైకనాథునికి ఇవ్వండి గణహారతి. జగమే కాచేను అంబికపతి. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం.
శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం. శ్రీశైల తేజునికి జ్యోతి స్వరూపునికి శ్రీశైల తేజునికి జ్యోతి స్వరూపునికి ఇవ్వండి ఘనహారతి. జగమే కాచేను అంబికపతి. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. నీరాజనం భక్తి నీరాజనం శ్రీ మల్లికార్జునికి నీరాజనం. శ్రీశైలవాసునికి భ్రమరాంబనాథునికి కర్పూర నీరాజనం, కర్పూర నీరాజనం.